జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము ద్వితీయస్కంధములో సూతమహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు ఓ మహారాజా ఈ బ్రహ్మాండమంతా కూడా భగవంతుని యొక్క శరీరము దానికి ఏడు ఆవరణాలు ఉన్నాయి అది భూమి జలము తేజస్సు వాయువు ఆకాశము అహంకారము మహత్తత్వము అనేటటువంటి ఏడు ఆవరణములతో కూడి ఉన్నటువంటి బ్రహ్మాండమంతా కూడా ఆ పరమాత్మ శరీరము ఓ మహారాజా ఆ రకంగా బ్రహ్మాండాన్ని శరీరముగా కలిగినటువంటి విరాట్ పురుషుణ్ణి మన ధారణలో మన భావనలో నిలపాలి ఈ విశ్వానంతటిని కూడా పరమాత్మ యొక్క అవయవములుగా శరీరముగా ఏ రకంగా భావించాలో చెబుతున్నాను విను ఓ పరీక్ష నరేంద్ర పాతాలమేతస్యి పాదమూలం ఆ పరమాత్మకు ఆ విరాట్ పురుషునికి పాతాలము పాదభాగము రసాతలమేమో పాదముల మడమలు అతల వితలములేమో రెండు చీలమండలు రెండు పిక్కలేమో తలాతలము రెండు మోకాళ్ళేమో సుతలము రెండు తొడలేమో అతలము ఈ భూలోకమంతా కూడా భగవానునికి జఘనము అంటే నడుముకు ముందు భాగము బొడ్డునకు క్రింద భాగము ఓ మహారాజా నభస్థలం నాభి సరోగృణి ఈ ఆకాశమంతా కూడా అదిగో ఆ పరమాత్మకు ఆ విరాట్ పురుషునికి నాభిప్రదేశము జ్యోతిర్మండలమంతా కూడా ఆ భగవంతుడికి ఆ శ్రీమన్నారాయణునికి వక్షస్థలము మహర్లోకమంతా కూడా ఆ పరమాత్మకు కంఠభాగము జనలోకమంతా కూడా ఆ భగవంతుని యొక్క వదనార్ అరవిందమయ్యా ఓ మహారాజా లలాటము అంటే నుదురు తపోలోకమంతా కూడా పరమాత్మకు నుదురు లాంటిది సత్యంతు సహస్ర శీర్ష్ణ వేల శిరస్సులతో భాషించేటటువంటి ఆ భగవంతుడికి ఆది పురుషుడికి ఆ విరాట్ పురుషుడికి ఆ శ్రీమన్నారాయణుడికి సత్యలోకమే శిరస్సు ఓ మహారాజా ఇంద్రాది దేవతలంతా కూడా ఆ పరమాత్మకు బాహువులు పది దిక్కులన్నీ కూడా ఆ భగవంతుని యొక్క చెవులు కర్ణములు ఆ దిక్కుల్లో నుండి వచ్చేటటువంటి శబ్దము ఆ భగవంతుని యొక్క చెవులలో ఉండేటటువంటి మూల ఇంద్రియము శ్రవణేంద్రియము ద్వారా గ్రహింపబడతాయి ఓ మహారాజా పరమపురుషుని యొక్క నాసికలేమో అశ్వినీ అశ్విని దేవతలు ముక్కులు అశ్విని దేవతలు ఆ రకంగా ఓ పరీక్ష నరేంద్ర హరిమయము విశ్వమంతయు హరిమయము కాణి ద్రవ్యము పరమాణువు లేదు పావని వింటే అందుకనే చెబుతూ ఉన్నాను ఈ బ్రహ్మాండాన్నంతటిని కూడా భగవంతుని శరీరముగా ఏ విధంగా భావించాలో ఆ బ్రహ్మాండాన్ని తమ అవయవములుగా కలిగినటువంటి ఆ విరాట్ పురుషుణ్ణి ఏ రకంగా నీ మనస్సులో ధరించాలో చెబుతూ ఉన్నాను వింటూ ఉండు అంటూ చెబుతూ ఉన్నాడు శ్రీసుఖ యోగీంద్రుడు ఆ తర్వాతి ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహములో ఈ బ్రహ్మాండము ఎక్కడెక్కడ ఏ ఏ అవయవములలో ఉంటూ ఉన్నాయో వాటిని వింటూ ఆ భగవంతుని యొక్క శరీర భాగములను ఒక్కొక్క దానిని మనసారా భావన చేస్తూ మానసికమైనటువంటి అత్యుత్తమమైనటువంటి విశేషమైనటువంటి భగవదారాధన చేస్తూ ఉందాం ఆ తర్వాతి వర్ణన రేపు విందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ